సింహరాశి వారికి ఇది సాధారణమైనటువంటి కాలం కాదు మిత్రమా. ఎన్ని రోజులు ఇంకా ఆమె రాదు అని అనుకుంటున్నారో అదే స్త్రీ మళ్ళీ మీ జీవితంలోకి అడుగుపెట్టేటువంటి కాలం ఈ కాలం. మరి మీరు ముందుకు వెళ్ళకపోయినట్లుగా మీకు కనిపించినా మీ లోపల మాత్రం ఇంకా ఆ ఖాళీ అలాగే ఉంది. ఇప్పుడు ఆ ఖాళీ ఎందుకో నిండబోతుంది అంటే దానికి ఒక బలమైనటువంటి కారణమైతే ఉంది. మరి ఆ కారణం ఏమిటో మీరు కూడా ఊహించలేరు. మరి అందరికీ నమస్కారం. ఈరోజు మనం చెప్పబోయేటువంటి విషయం ఒక అద్భుతమైనటువంటి విషయం. మరి మన జీవితంలోకి ఎంతోమంది వస్తుంటారు, ఎంతోమంది పోతుంటారు. కానీ శాశ్వతంగా నిలిచిపోయేది కొంతమంది మాత్రమే. అది స్నేహపరంగా కావచ్చు, లైఫ్ పార్ట్నర్ విషయంలో కావచ్చు, లేదా కుటుంబ విషయాల్లో కూడా కావచ్చు. కానీ ఎంతమంది ఎన్ని రకాలుగా మనకు ఉన్నా సరే మన జీవితంలో వచ్చేటువంటి గతంలో మొదటి పరిచయం ఎప్పుడూ కూడా చివరి వరకు గుర్తుండేటువంటి పరిచయమే ఆ స్త్రీ పరిచయం. మరి గతంలో నిజంగా ఆ స్త్రీ వలన మీకు ఏం జరిగిందో మీరు ఒకసారి కనుక వెనక్కి వెళ్తే కుంభరాశి వారు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. మీరు ప్రేమలో ఎక్కువగా మాట్లాడరు, కానీ ఎక్కువ చూపిస్తారు, కానీ లోతుగా ఫీల్ అవుతారు. ఆ స్త్రీకి మాత్రం మాటలే కావాలి, అటెన్షన్ అవసరం లేదు. మీ నుంచి ఒక భరోసా కావాలి అని అనుకుంటుంది. కానీ మీరు ఆ భరోసా ఆమె లైఫ్‌లో ఒక గొప్ప ఏదైతే ఒక అద్భుతీయ ఒక అత్యున్నతమైనటువంటి శిఖరానికి వెళ్ళేటట్లుగా ఆమెను ఒక సర్కిల్‌లాగా చూసి, ఆమెను ఒక అద్భుతమైనటువంటి అవకాశాన్ని, అద్భుతమైనటువంటి జీవితాన్ని ఇవ్వాలని మీరు అనుకుంటారు. కానీ అది ఆమెకు అర్థం కాదు. కానీ మీరు మౌనంగా ఉండిపోయి, ఆ మౌనం ఆమెను దూరం చేసింది. కానీ ఆ ప్రేమ మాత్రం చంపలేకపోయింది మిత్రమా. కానీ ఇప్పుడు మళ్ళీ అదే స్త్రీ ఎవరైతే మీ జీవితం నుంచి పక్కకు వెళ్ళినటువంటి స్త్రీ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మళ్ళా మీ జీవితంలోకి వచ్చేటువంటి మార్గాలు చాలా అద్భుతంగా కనపడుతూ ఉన్నాయి. మరి అలాగే మీరు ఊహించకుండానే ఆ స్త్రీ మీ లైఫ్‌లోకి రావడం, ఆవిడ మీకు ఒక గొప్ప అవకాశాన్ని అందించడం, ఆమె రాక వల్ల మీకు మరి ఏ విధమైనటువంటి మార్పులు వస్తున్నాయో ఈ వీడియోలో మనం పూర్తిగా చూద్దాం. కాబట్టి మరి కుంభరాశి వారు ఈ వీడియోని చివరి వరకు చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ముఖ్యంగా శతభిష నక్షత్రం, ధనిష్ట నక్షత్రం, పూర్వభాద్ర నక్షత్రంలో పుట్టిన వారు ఈ వీడియోని చివరి వరకు చూడండి. మరి ముఖ్యంగా ఇప్పుడు ఆమె ఎందుకు మళ్ళీ వస్తుంది అనేది ముఖ్యమైనటువంటి పాయింట్. ఇది చాలా ముఖ్యమైనటువంటి విషయం. చాలామందికి ఆవిడ ఎందుకు వస్తుందో అర్థం కాదు. మరి ఆ స్త్రీ జీవితంలోకి రావడం వలన మళ్ళీ మనల్ని ఏమన్నా ఇబ్బంది పెడుతుందేమో, మళ్ళా మనల్ని నమ్మిన వాళ్ళు మనల్ని ఏమన్నా మోసం చేస్తారేమో, మరి ఆమె మనం విలువ ఇచ్చినా మళ్ళీ విలువ ఇవ్వలేదని మనల్ని సమస్యలు పెడుతుందేమో, ఎక్కడ మనశ్శాంతి లేకుండా చేస్తున్నామని చాలామంది బాధపడుతుంటారు. కానీ కొంతమంది అయితే ఆమె రావడం నాకు ఆనందం, ఆమె నన్ను బాధ పెట్టినా పర్వాలేదు తనతోనే ఉంటాను, ఆమె నన్ను నష్టపెట్టినా పర్లేదు నేను తనతోనే ఉంటాను అనుకునే వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు. కానీ ఆమె మళ్ళీ మీ జీవితంలోకి రావడానికి ఏంటంటే ఆమె మీపై ఒక గట్టి నమ్మకం ఉంది. ఎందుకంటే గతంలో నువ్వు చూపిన ప్రేమ ఆమెకెక్కడా దొరకలేదు. గతంలో నువ్వు ఇచ్చినటువంటి భరోసా ఆమెకి ఎక్కడా కూడా ఎవరూ కూడా ఇవ్వలేదు. మరి ఆ భరోసా తనకి ఎన్నో విధాలుగా మోసపోయి, ఎన్నో రకాలుగా ఇబ్బంది పడి, ఎవరిని చూసినా కూడా మనకి అనుకూలంగా లేరని అనుకోని ఆమెకి మనశ్శాంతి దొరకలేక, ఆమె ఇచ్చినటువంటి ప్రేమకి విలువ ఇవ్వలేదని ఆవిడ మళ్ళీ ఇప్పుడు ఆమె మీకు నిజాయితీగా గుర్తొచ్చింది. మీరు తప్పులు చేసినా, నాటకం చేయలేదని, మోసం చేయలేదని, మీరు అబద్ధం చెప్పలేదని, ఉన్న మాటే చెప్పారని ఆమెకి మనసులో ఒక గట్టి నమ్మకం అనేది ఏర్పడుతుంది. అందుకే ఆమె మళ్ళీ మనసు మళ్ళీ మీ వైపే తిరగడానికి సిద్ధంగా ఉంది మిత్రమా. మరి రీ ఎంట్రీ ఎలా ఉంటుందంటే, ఇది చాలా అకస్మాత్తుగా వస్తుంది. నెమ్మదిగా మీకు అర్థం కాదు. ఆమె రాక కూడా మీరు చాలా ఆశ్చర్యకరంగా చూసుకుంటూ ఉంటారు. మరి ఇది ఒక మెసేజ్ రూపంలో రాదు. ఒక కాల్ రూపంలో రాదు. అసలు మీ గురించి ఎవరో ఆమె గురించి ఎవరో చెప్పడం ద్వారా రాదు. సడెన్‌గా మీ కళ్ళ ముందు కనపడడం అసలు మీ మైండే పూర్తిగా ఆబ్సెంట్ అయిపోతుంది. అసలు ఏం జరుగుతుంది? అసలు నిజమేనా నేను నమ్మింది? అన్న ఒక ఒక నెగెటివ్ మూడ్‌లోకి వెళ్ళిపోతారు. అలా వెళ్ళినప్పుడు మాత్రమే మీకు తెలియకుండా ఒక చికాకులు, సమస్యలైతే మీకైతే రావడం జరుగుతూ ఉంటుంది. మరి ఆమె రాకతో మీ జీవితంలో వచ్చేటువంటి మార్పులు ఇక్కడే అసలు ట్విస్ట్ అనేది మీకుంది. మీలో ఒక వెలితి తగ్గుతుంది. ఒంటరితనం పోతుంది. మీరు మళ్ళీ ఇలా ఫీల్ అవుతారు. నిర్ణయాలు చాలా క్లియర్‌గా తీసుకుంటారు. సరే, ఆమె రావడం వలన మీకొక ఆనందం, మీ గుండె వేగంగా కొట్టుకుంటుంది. మీ మనసులో ఏదో తెలియని ఆలోచనలు, మీ మైండ్‌లో కొత్త కొత్త ప్రయత్నాలు, మీకు మీకు తెలియకుండానే మీరొక ఒక ఒక స్టెబిలిటీ లైఫ్‌లోకి వెళ్ళిపోతారు. మీపై మీకే ఒక గొప్ప కాన్ఫిడెన్స్ వస్తుందనమాట. ముఖ్యంగా మీ జీవితంలో స్టెబిలిటీ మొదలవ్వడానికి ఈ స్త్రీయే కారణం. ఎమోషనల్ సపోర్ట్ దొరుకుతుంది. ఇది కేవలం ప్రేమ కాదు మిత్రమా, ఇది మీ జీవితాన్ని నిలబెట్టేటువంటి ఒక గొప్ప బంధం. మరి కుంభరాశి వారికి హెచ్చరిక ఏంటంటే, ఇది చాలా కీలకమైనది. ఈసారి మీరు మౌనంగా ఉంటే మీరే బాధపడతారు. భావాలను దాచుకుంటే మీరే ఇబ్బంది పడతారు. మరి అర్థం చేసుకోవాలని ఎదుటి వాళ్ళని అనుకుంటే తప్పు మీదే. కాబట్టి ఈ అవకాశం మళ్ళీ దూరం కాకుండా ఈసారి మీరు ప్రశాంతంగా మీరు గతంలో ఏ పొరపాట్లు చేశారో ఆ పొరపాట్లు చేయకుండా మీరైతే చూసుకోవాలి. మరి ఏ విధమైనటువంటి భయపడకుండా మీ మనసులో ఉన్నటువంటి ఫీలింగ్స్ వాళ్ళకి చెప్పేయాలి. ఒక స్పష్టత ఇవ్వాలి ముందుగా. మీరేంటి? పరిస్థితి ఏంటి? మీ స్థితిగతి ఏంటి? మీరు ఏం చేయాలనుకుంటున్నారు? మీరు ఎలా ఉండాలనుకుంటున్నారు? మీరు ఆమెకి ఏమి ఇవ్వాలనుకుంటున్నారు? ఆమె మీ దగ్గర నుంచి ఏం కోరుకుంటుందో ఒక క్లారిటీ.
అనేది మీకుండాలి. ఇది ముఖ్యంగా మిత్రమా, ఏదో మీ టైం బాగుండి కాదు, గ్రహాల యొక్క మార్పు, కర్మ అవకాశం వచ్చి వెళ్ళిపోయినట్లుగానే కనిపిస్తుంది. ఇది మీరు గుర్తుంచుకోవాల్సినటువంటి ఒక ముఖ్యమైనటువంటి విషయం. సో, ఏదైనా ఒక రెండో అవకాశం రాబోతుంది. ఇది మీ చేతుల్లోనే ఉంది. ఎవరి చేతుల్లో కూడా లేదనమాట. ఈ స్త్రీ రాక అనేది మీకు ఒక అద్భుతమైనటువంటి ఒక అవకాశంగా కూడా నిలబడుతూ ఉంటుందని నా యొక్క ఉద్దేశం. అయితే మీ జీవితంలో భావోద్వేగాలకు సమతుల్యతగా నిలబడడం, మీరు మళ్ళీ నమ్మడం నేర్చుకుంటారు. కానీ కొత్త బంధం, కొత్త నియమాలు మొదలవుతాయి. ఎందుకంటే ఈ బంధం వలన మీకు గతంలో ఉన్నటువంటి మీరు ఇప్పుడు మీ మైండ్ మారింది, మీ స్థితిగతి మారింది, మీ సంపాదన మారింది, మీరు చేసేటువంటి పని వర్కు మారింది. అప్పట్లో పోల్చుకుంటే ఇప్పుడు మీరు ఒక మంచి విషయం అనేది మీ చేతిలో ఉంటుందన్నమాట. మీ గతాన్ని మీరే మీ దృష్టిలో చూసుకుంటారు. మీ సమయంలో ఉన్నటువంటి ఆలోచనలు మొత్తం కూడా, చెడు ఆలోచనలు మొత్తం కూడా తొలగిపోతాయి. ఈ నిర్ణయం మీ చేతిలోనే ఉంటుంది మిత్రమా. ఆమె రావడం కంటే మీరు ఎలా స్పందిస్తారన్నదే ముఖ్యం. మరి ముఖ్యంగా కుంభరాశి వారి విషయంలో చెప్పేది ఏంటంటే, మీరు ఎప్పుడు కూడా ఆధిపత్యం చూపించాలని మీరు అనుకోరు. కానీ మీరు ఆధిపత్యం చూపించాలని అనుకుంటే మాత్రం వాళ్ళు దూరం అయిపోతారు. ఇప్పుడు మళ్ళీ ఆమె రావడం మీ జీవితంలోకి జరిగినటువంటి ఒక విజయం లాంటిది. మరి రెండింటిని చూసిన తర్వాత ఈ స్త్రీ వలన మళ్ళీ మీ జీవితంలో మరి కొత్త అవకాశాలు, కొత్త మార్గాలు, స్థిరమైన బంధమైనటువంటి అవకాశాలు మీకైతే దక్కుతాయి. మీ ప్రేమకి మీరైతే విలువనివ్వాలి, గౌరవం ఇవ్వాలి, సమయాన్ని కూడా ఇవ్వాలి. అలా ఇస్తే ఇప్పుడు వచ్చిన వాళ్ళు మళ్ళీ మీ జీవితం నుంచి, మీ లైఫ్ నుంచి పక్కకు వెళ్ళాలంటే ఒక ఆలోచన కూడా వాళ్ళకి రాదనమాట. గతం తిరిగి వస్తే అది క్షణం కావచ్చు. కానీ మిత్రమా, మీకు వరం లాంటిదని నా ఉద్దేశం. సో, మీ జీవితంలో ఎప్పుడైనా సరే ఒక పని అనుకుంటే ఆ పని చేసేదాకా మీకు అవ్వదు. కాబట్టి కుంభరాశి వారి జీవితంలోనే ఒక అద్భుతమైనటువంటి అవకాశాలు, ముందుగా వచ్చేటువంటి మార్గాలు ఉన్నాయి. కాబట్టి మిత్రమా, నేను చెప్పేది ఏంటంటే కుంభరాశి వారికి స్త్రీ గనక వస్తే మరి మీరు చాలా వరకు ఎప్పుడు భయపడకుండా ఆమె ఎందుకు వచ్చింది, అసలు ఏంటి సిచ్యువేషన్ ఏంటి, అసలు ఆవిడ ఎందుకని మీతో మాట్లాడుతున్నది మీరు గమనించాలి. అలా గమనిస్తేనే ఆవిడ మీకు పాజిటివ్గా ఉంటుందా, నెగిటివ్గా ఉంటుందనేది మీకు కూడా అర్థమవుతుంది. చాలా డైనమాలో మీరైతే ఉంటారో ఒక్కోసారి భయపడకుండా మీరు ఇలా అర్థం చేసుకుంటేనే చాలా ఉత్తమమైనటువంటి పని. గతంలో వెళ్ళిపోయిన స్త్రీ మళ్ళీ రావడానికి ముఖ్యమైనటువంటి కారణాలు కూడా కొన్ని ఉంటాయి. కాబట్టి ఆమె ఎందుకు వచ్చింది, ఆమె ఎందుకు ఇలాగా మీ జీవితంలోకి వచ్చిన మార్పులు ఉన్నాయి, మరి ఇప్పుడు మీరు ఎలాంటి వ్యక్తిగా మారారో చూడాలి అనేది కూడా ఆమె చూస్తూ ఉంటుంది. ఆమె ఎందుకు మీతో మాట్లాడుతుంటే ఆమె మాటల కారణం ఉంటుంది. ప్రేమ కావచ్చు, లేదా అవసరం కావచ్చు, లేదా ప్రధానమైనటువంటి గొప్ప కారణం కూడా కావచ్చు.
సో, మీరు భయపడకుండా ఉంటే ఆమె మీ జీవితాన్ని కంట్రోల్ చేయడానికి రాలేదని మీరు అర్థం చేసుకుంటారు. మీ మనసులో ఉన్న అనుమానాలు తీయడానికి మాత్రమే వచ్చిందని కూడా మీరైతే గమనిస్తారు. ఈ పరిస్థితి మీలో మీరేం చేయాలో కూడా ఉంటుంది. వెంటనే భావోద్వేగాలకు లోను కాకుండా ప్రశాంతంగా ఉంటే మీకు మంచిగా ఉంటుంది. కొన్ని పరిచయాలు మళ్ళీ వస్తాయి. మనతో ఉండడానికి కాదు మిత్రమా, ఇందాక చెప్పినట్లుగా మనల్ని అర్థం చేసుకోవడానికి మాత్రమే. సో, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోద్దు మా ఛానల్‌ని. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం మిత్రమా. స్వస్తి.